కొమురం భీమ్ ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో అక్రమ ఇసుక రవాణా యథేచ్ఛగా సాగుతోంది. అధికారుల అండతోనే సాగుతోందని ప్రజలు ఆరోపిస్తున్నారు. కొమురం భీమ్ ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్, సిర్పూర్ నియోజకవర్గాల్లోని పలు మండలాల్లో ఇసుక అక్రమ రవాణా ఊపందుకుంది. సిర్పూర్, కౌటాల, చింతలమానపల్లి, బెజ్జూర్, కాగజ్నగర్, పెంచికల్పేట్, దేహగం తదితర ప్రాంతాల్లో పగలు రాత్రి అనే తేడా లేకుండా ట్రాక్టర్ల ద్వారా ఇసుకను అక్రమంగా తరలిస్తున్నారు. అయితే దీనిపై చర్యలు తీసుకోవాల్సిన రెవెన్యూ, మైనింగ్, పోలీస్ శాఖలు మాత్రం మౌనం పాటిస్తున్నాయనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అధికంగా డిమాండ్ ఉన్న నేపథ్యంలో ఇసుక మాఫియా సీరియస్గా వ్యాపారంగా మార్చుకుంది. సరైన నియంత్రణ లేకపోవడం, అధికారుల నుండి గట్టి చర్యలు లేకపోవడంతో అక్రమ రవాణా రోజురోజుకు పెరుగుతుంది. వాగుల నుండి భారీగా ఇసుకను తరలిస్తుండడంతో భూగర్భ జలాలు అడుగంటిపోతాయనే ఆందోళన ప్రజల్లో నెలకొంది. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.